నమస్తే, welcome to hmtv digital. రెండు వేల ఇరవై అక్టోబర్ నెల హైదరాబాద్ నగరంలో కురిసిన భారీ వర్షాలు కురిశాయి. ఓ సర్వీస్ సెంటర్ నిర్లక్ష్యం వల్ల వరదల్లో కారు మునిగిపోయింది. పరిహారం కోసం బాధితుడు కోర్టును ఆశ్రయించాడు. దీంతో ముప్పై ఒక్క లక్షల పరిహారం చెల్లించాలని రంగారెడ్డి జిల్లా వినియోగదారుల కమిషన్ సర్వీస్ సెంటర్ను ఆదేశిస్తూ సంచలన తీర్పు వెల్లడించింది. సర్వీస్ కోసం వచ్చిన కారును బయటకు తీయకుండా కారు పూర్తిగా దెబ్బతినడానికి సర్వీస్ సెంటర్ సిబ్బందే కారణమని కమిషన్ తేల్చింది. ఈ పరిహారాన్ని నలభై ఐదు రోజుల్లోపు పిటిషనర్కు చెల్లించాలని రంగారెడ్డి జిల్లా వినియోగదారుల కమిషన్ అధ్యక్షురాలు సిహెచ్ లతాకుమారి, సభ్యులు పారుపల్లి జవహర్ బాబు, శ్యామలతో కూడిన బెంచ్ తీర్పిచ్చింది. హైదరాబాద్లోని Blue Ocean multi client office వారు రెండు వేల పదిహేనులో యాభై ఒక్క లక్షల వెచ్చించి వోల్వో కారును కొనుగోలు చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో కారు అకస్మాత్తుగా ఎయిర్ కండిషన్ పనిచేయకుండా ఆగిపోయింది. అంతేకాకుండా ఇంజిన్ వేడెక్కి ప్రమాదకరంగా మారింది. దీంతో వెంటనే petitioner Talwar cars private service centre దగ్గర ఎనభై మూడు వేలు వెచ్చించి రిపేర్ చేసుకున్నాడు. తర్వాత కొద్ది రోజులకే కారులో మళ్లీ సమస్యలు వచ్చాయి. కారు ఏసీ పూర్తిగా నీటిలో నిండిపోవడంతో పలు రకాల సమస్యలు ఏర్పడ్డాయని, దీంతో కారు యజమాని రెండు వేల ఇరవైలో Krishna exclusive private limited service సెంటర్ను సంప్రదించగా కారు రిపేర్ కోసం రెండు పాయింట్ ఏడు మూడు లక్షలు ఖర్చు అవుతుందని తెలిపారు. దీంతో కారు రిపేర్ కోసం సర్వీస్ సెంటర్లోనే పెట్టుకున్నారు. రెండు వేల ఇరవైలో భారీ వర్షాలు కురిసిన వరదలు రావడంతో సర్వీస్ సెంటర్లోకి నీరు వచ్చింది. కారు మునిగిపోయి పూర్తిగా దెబ్బతింది. దీంతో కారు రిపేరుకు యాభై పాయింట్ నాలుగు ఐదు లక్షల వరకు ఖర్చు అవుతుందని సర్వీస్ సెంటర్ సిబ్బంది అంచనా వేసి తెలిపారు. సరైన సమయానికి కారు రిపేర్ చేయకుండా పెట్టి వరదలో మునిగిపోవడానికి కారణమైన సర్వీస్ సెంటర్ సిబ్బంది దీనికి పూర్తి బాధ్యత వహించాలని పిటిషనర్ సూచించాడు. దీనికి వారు అంగీకరించకపోవడంతో దీంతో పిటిషనర్ రంగారెడ్డి జిల్లా వినియోగదారుల కమిషన్ను సంప్రదించి పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారణ చేపట్టిన కమిషన్ కారు పూర్తిగా దెబ్బతినడానికి Krishna exclusive private limited service centre కారణమని తేల్చింది. అందుకు పైన తెలిపిన విధంగా పరిహారం అందించాలని ఆదేశాలు జారీ చేస్తూ ఉత్తర్వులు వెచ్చించింది.